శివభక్తులు ఎందుకు ఆశించినంత సంపద లేకుండా ఉన్నారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో ఆ రహస్యాలను మనం బయటపెడదాం. నమస్కారం. శివభక్తుల ఆధ్యాత్మిక జీవితం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. శివభక్తులు ఎందుకు సాధారణ స్థితిలోనే ఎక్కువగా ఉంటారు? వాటి వెనుక ఉన్న వాస్తవాన్ని మనం తెలుసుకుందాం. మనం ముందుగా శివుడి స్వభావం గురించి మాట్లాడుకుందాం. శివుడు అనారోగ్యాన్ని, అహంకారాన్ని మరియు అనవసరమైన ఆచారాలను తొలగించే దివ్యశక్తి. ఆయన ఆశ్రమ జీవనంలో ఉండేవాడు. సంపదను అంతగా పట్టించుకోలేదు. శివుడు భక్తులు కూడా ఈ మార్గాన్ని అనుసరిస్తూ భౌతిక ధన సంపాదన కంటే ఆధ్యాత్మిక గొప్పతనంపై దృష్టి సారిస్తారు. దారిద్ర్యం ఎందుకు వస్తుందో ఇప్పుడు చూద్దాం. శివుడు తన భక్తులను ఆధ్యాత్మికంగా పరీక్షిస్తాడు. సంపద ఎక్కువైతే వారి మనస్సు దానిలో చిక్కుకోకూడదని ఆయన చూసుకుంటాడు. అందుకే శివభక్తులు ఎక్కువగా సరళమైన జీవితం గడుపుతారు. అవసరమైన దానికే పరిమితం అవుతారు. అది బయటకు చూస్తే కొంతమందికి దారిద్ర్యంలా అనిపిస్తుంది. దారిద్ర్యం అనేది శిక్ష కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రగతి కోసం ఇచ్చిన అవకాశం. ఇది మనం అహంకారం, ఆశలను విడిచిపెట్టి భగవంతుడిపై విశ్వాసం పెంచుకునే శిక్షణ అని అర్థం చేసుకోవాలి. నిజమైన సంపద మనసులోని శాంతి మరియు విశ్వాసంలో ఉంటుంది. అయినా శివభక్తులు తమ జీవితంలో సమతుల్యం పాటించాలి. ఆధ్యాత్మిక సాధనలతో పాటు భౌతిక కృషి కూడా అవసరం. శివుడు ఎప్పుడూ ఆ సమతుల్యతను ప్రోత్సహిస్తాడు. మనము శ్రమించి భగవంతుని మీద నమ్మకం ఉంచినా ఆ దారిలో క్రమపరిపాలన అవసరం. శివభక్తుల దారిద్ర్యం కష్టంగా రాకుండా ఆధ్యాత్మిక విజయం కోసం పయనమని గుర్తించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కింద కామెంట్లో ఓం నమః శివాయతో పాటు మీ ఆలోచనలు రాయండి. ధన్యవాదాలు.